హలో అండి, మీ TS pilla Gujarat ముచ్చట్లు. మా ఫ్యామిలీ మొత్తం కలిసి మేము కేరళ టూర్కి వెళ్ళామండి. అందరం కలిసేసి టూర్కి వెళ్తే అక్కడ చాలా అంటే చాలా విచిత్రాలు చూసాను. అంటే ఎప్పుడు వెళ్ళలేదు కదా, చెప్తున్నాం, నాకు తెలిసిన వరకు మీకు చెప్తున్నా. ఏంటంటే అక్కడ బ్యాక్ వాటర్ ఫేమస్ అండి. మన సైడ్ నార్మల్గా వాటర్ వెళ్తే ముందుకు వెళ్తాయి, కానీ అక్కడ వాటర్ ముందుకెళ్ళి వెనక్కి వచ్చి అక్కడే ఆగుతాయి. ఇదే ఫేమస్. ఇంకోటి ఏంటంటే మనం నార్మల్గా వాటర్లో పడవలో షిప్లో ప్రయాణిస్తాం. ఇక్కడ ఏంటంటే పడవలతోనే ఇల్లు నిర్మిస్తారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. బోట్ హౌసెస్ అండి అవి. మనం వాటర్లో ప్రయాణిస్తాం, అలానే ఇంట్లో ఉన్నట్టు ఆ ఫీల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్రతిదీ ఇక్కడ కొబ్బరితోనే తయారు చేస్తారండి ఫుడ్. అలానే ప్రతి ఫుడ్లో కొబ్బరి నూనె కలుపుతారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు పొలిమేర మూవీ చూసారు కదా, పద్మనాభ టెంపుల్. ఆ టెంపుల్ ఇక్కడ కేరళలోనే ఉంటుందండి, చాలా ఫేమస్ టెంపుల్. అలానే మేము వైనాడ్ ఫారెస్ట్కి వెళ్ళామండి. అక్కడ రూప్ ట్రెక్కింగ్కి మేము ట్రై చేద్దామని అనుకున్నాం, కానీ నాకు భయమే సాగా. మా వదిన ట్రై చేశారు. మా వదినకి డేర్ ఎక్కువ అండి చాలా. అలానే ఎలిఫెంట్ కూడా ఎక్కుదాం అనుకున్నాం, కానీ నేను ఎక్కలేదు, నాకు కొంచెం భయం అని చెప్పా కదా. మా వదిన ఎక్కేశారు. అలానే అక్కడ ఎలిఫెంట్ వెంట్రుకను అమ్ముతారండి 500 దిష్టి పోవడానికి. మేము ఒక 2 వెంట్రుకలు తీసుకున్నామండి రింగ్ చేయించుకునేటప్పుడు అందులో కలపడానికి. అలానే చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉందో చెప్పండి. Like, share, subscribe please.